మీరా అంబేద్కరిస్టులు, ఎన్ని విగ్రహాలు పెడతారో మీరా మహజాతి నేతలు. అంబేద్కరు ఆశయాలు వర్ధిల్లలంటారు, జయంతులు వర్ధంతులు ఘనంగా చేస్తారు. ఆ మహనీయుని ఆశయాలు పాటించమంటారు. మీరా అంబేద్కరిస్టులు, మీరా మహజాతి నేతలు, మీరా అంబేద్కరిస్టులు, మీరా మహజాతి నేతలు. ఇందాక కృష్ణ గారు చెప్పారు, నినాదాలు చెప్పండి, వర్ధిల్లాలి. వారు ఏం బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం తెలియకుండా ఏం వర్ధిల్లుతాయా? వర్ధిల్లాలి అంబేద్కర్ ఆశయాలు అంటారు. చదువుకోవాలి కదా, చదవాలి కదా. విగ్రహాలు దండలేసి జైకుడు వెళ్ళిపోతే అయిపోతుందా? విలువైన ఓటుని సారాయికి మనం డబ్బులకి అమ్ముకుంటున్నాం. అంబేద్కర్ ఆశయాలు వర్ధిల్లు అలా వర్ధిల్లుతాయి? మీరా అంబేద్కరిస్టులు, మీరా మహజాతి నేతలు, మీరా అంబేద్కరిస్టులు. బీజేపీలో ఉంటాడు అంబేద్కరిస్ట్ అంటాడు, వైసీపీలో ఉంటాడు అంబేద్కరిస్ట్ అంటాడు, తెలుగుదేశంలో ఉంటాడు అంబేద్కరిస్ట్ అంటాడు, చివరికి ఆర్ఎస్ఎస్ లో ఉంటాడు వాడు కూడా అంబేద్కరిస్ట్ అంటాడు. నువ్వు అంబేద్కరిస్ట్, నేను అంబేద్కరిస్ట్. ఓట్లు మాత్రం ఆ కమ్మోళ్ళకి రెడ్డోళ్ళకి. మన ఇంటి పైన కమ్మరెడ్డి జెండలు, మన మనసులోన జగన్ చంద్రబాబులు, పేరుకే అంబేద్కరిస్టులం చెబుతుంటాం జై భీము నినాదం. మీరా అంబేద్కరిస్టులు, మీరా మహజాతి నేతలు.
మీరా అంబేద్కరిస్టులు, మీరా
మన అంబేద్కరిస్టులమా? మన ఇంటి పైన బాబాసాహెబ్ జెండా ఉండదు, మన ఇంట్లో చిత్రపటం ఉండదు, మన పిల్లలకి పూలే బాబాసాహెబ్ కాన్సీరామ్ పేర్లు పెట్ట. మనం మాత్రం ఎవరమే చెప్పాలి, ఎవరమే? మీరా అంబేద్కరిస్టులు, మీరా మహజాతి నేతలు, మీరా అంబేద్కరిస్టులు.
మీరా మా జాతి నేతలు.
మనువాదపు దేవుళ్ళను ఇంట్లోని పెడతారు, పూలే అంబేద్కర్ మా దైవమంటారు. మీ పిల్లలకు మహనీయుల పేర్లు పెట్టరు, మీ ఇంటికేమో శ్రీరాముని నిలయమంటారు. మీరా అంబేద్కర్ మీరా అంబేద్కరిస్టులు.
నేతలు.
దేవుని దయ వలన ఉద్యోగమంటారు, చర్చలు గుడులకు వెళ్ళి మొక్కుతుంటారు, వేలాది రూపాయలు విరాళమిస్తారు, ఉద్యోగమిచ్చి అంబేద్కరును ఊరవతలుంచెరు. మీరా అంబేద్కర్,
అంబేద్కరిస్టులు.
మీరా మా జాతి నేతలు, మీరా అంబేద్కరిస్టులు.
మీరా మా జాతి నేతలు.
మన అంబేద్కరిస్టులమా? ఆయన ఏది చేయమంటే అది మనువాదులు చేస్తున్నారు, పాలకులు అవుతున్నారు. మనం చేయట్లేదు, పాలితులుగా మిగిలిపోతున్నాం. అందుకే కాన్షీరామ్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్కి నిజమైన వారసులు ఈ దేశంలో ఎవరున్నారంటే ఆయన మాన్యశ్రీ కాన్షీరామ్ ఒక్కడే, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అందుకే అంటున్నాం, నీలాంటి వాళ్ళు లేరయ్యా ఈ నేలన కాన్షీరామయ్యా, మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజు అయ్యా, బహుజన పిత నీవయ్యా, మా భవిష్యత్ అయినావయ్యా, బహుజన రాజ్యాధికార దారులు వేశావయ్యా, తరతరాల స్థితిగతుల తీరు తెలిపినావయ్యా, తల్లడిల్లె జనముకు ధైర్యానందించావయ్యా, నీలాంటి వాళ్ళు లేరయ్యా నేలన కాన్షీరామయ్యా, మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా, నీలాంటి వాళ్ళు లేరయ్యా నేలన కాన్షీరామయ్యా, మనువాద కోట పునాదులను కూల్చిన మహారాజువయ్యా, బహుజన పిత నీవయ్యా, మా భవిష్యత్ అయినావయ్యా, బహుజన రాజ్యాధికార దారులు వేశావయ్యా, బహుజన పిత నీవయ్యా, మా భవిష్యత్ అయినావయ్యా, బహుజన రాజ్యాధికార దారులు వేశావయ్యా. కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు నీవయ్యా, కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు నీవయ్యా, నీ పాదధూళి సోకి నేల పావనమైన దయ, నీలాంటి వాళ్ళు లేరయ్యా నేలన కాన్షీరామయ్యా, మనువాద కోట పునాదులు కూల్చిన మహారాజువయ్యా, అయ్య బహుజన పిత నీవయ్యా, మా భవిష్యత్ అయినావయ్యా, బహుజన రాజ్యాధికార దారులు వేశావయ్యా. జై భీమ్, జై బుద్ధ, జై భారత్.
జై